Welcome to Citizen Force News. 2019లో Sabarimala Ayyappa గర్భగుడికి TDB స్వర్ణ తాపడం చేయించింది. స్వామివారికి భక్తులు సమర్పించిన బంగారాన్ని ఇందుకోసం వెచ్చించింది. ఈ స్వర్ణ తాపడానికి అయ్యే ఖర్చును భరించి పనులు చేయించే బాధ్యతను ఉన్నికృష్ణన్ అనే వ్యక్తికి టీడీబీ అప్పగించింది. పనులు పూర్తయ్యాక స్వర్ణ తాపడం కోసం అప్పగించిన బంగారం లెక్కల్లో తేడా వచ్చింది. ప్రాథమిక విచారణలో మొత్తం 4.5 కిలోల బంగారం మాయమైనట్లు తేలింది. అయితే ఈ వ్యవహారంలో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఆలయ సన్నిధానంలో గర్భగుడి ద్వారపాలక విగ్రహాలకు బంగారు తాపడం పనుల్లో ఏకంగా 4.5 కిలోల బంగారం మాయం కావడం దేశవ్యాప్తంగా అయ్యప్ప భక్తులను కలవరపరిచింది. దీంతో కేరళ హైకోర్టు స్పందించి సిట్ విచారణకు ఆదేశించింది. బంగారు తాపడం పనుల బాధ్యత తీసుకున్న దాత ఉన్నికృష్ణన్ను విచారించిన అధికారులు అతడికి అసలు స్థిరమైన ఆదాయమే లేదని తేల్చారు. బెంగళూరుకు చెందిన ఉన్నికృష్ణన్ గతేడాది IT శాఖకు సమర్పించిన ఆదాయ వివరాలను పరిశీలించడంతో ఈ విషయం బట్టబయలైంది. ఇతర దాతలు, కంపెనీలు ఆలయానికి ఇచ్చిన విరాళాలను ఉన్నికృష్ణన్ తానే ఇచ్చినట్లు ప్రచారం చేసుకున్నట్లు అధికారుల విచారణలో తేలింది. శబరిమల ఆలయ వ్యవహారాలను పర్యవేక్షించే Travancore Devaswom Board విజిలెన్స్ విభాగం నివేదికలోనూ ఇదే విషయం తేటతెల్లమైంది. సామాజిక సేవ కోసం కామాక్షి ఎంటర్ప్రైజెస్ సంస్థ ఉన్నికృష్ణన్ బ్యాంక్ అకౌంట్లో 10,85,000 జమ చేసిందని అధికారులు గుర్తించారు. అదేవిధంగా శబరిమల గుడిలో స్వర్ణ తాపడం పనులకు బళ్ళారికి చెందిన వ్యాపారి గోవర్ధన్ నిధులు అందజేసినట్లు విచారణలో బయటపడింది. శ్రీకోవెలకు గుమ్మం తానే ఇచ్చానని ఉన్నికృష్ణన్ చెప్పుకున్న బెంగళూరుకు చెందిన వ్యాపారి అజికుమార్ దానిని అందజేయడం గమనార్హం. ఈ ఏడాది అన్నదాన మండప నిర్మాణానికి 10 లక్షలు, అన్నదానం కోసం 6 లక్షలు ఉన్నికృష్ణన్ అందించారు. 2017లోనూ అన్నదానం కోసం 8,20,000 నగదుతో పాటు 17 టన్నుల బియ్యం, 30 టన్నుల కూరగాయలు ఇచ్చినట్లు విజిలెన్స్ నివేదిక తెలిపింది. ఈ విరాళాలను పరిశీలించి గర్భగుడికి స్వర్ణతాపడం పనులను ఉన్నికృష్ణన్ కు అప్పచెప్పినట్లు తెలుస్తోంది. అయితే స్వర్ణతాపడం పనులు పూర్తయిన తర్వాత స్వామివారికి చెందిన బంగారంలో 4.5 కిలోలు మాయమైనట్లు తేలడంతో గందరగోళం నెలకొంది. ఈ కేసులో ఉన్నికృష్ణన్ను A1 నిందితుడిగా పేర్కొన్న ప్రత్యేక దర్యాప్తు బృందం టీడీబీకి చెందిన పలువురు అధికారులను నిందితులుగా చేర్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.